ఇప్పుడు మీ అమ్మగారు చర్చికి వెళ్తుంటే మిమ్మల్ని పూజ చేయనివ్వకుండా అసలు మీ ఇంట్లోనే హిందూ దేవుల పటాలు కూడా తీసి బయట వేరే వాళ్ళకి ఇచ్చారంట, తెలిసిందా?
ఇచ్చేసిర్రు ఇచ్చేసారు.
అప్పుడు మీకు బాధ అనిపించలేదా?
చాలా బాధ అనిపించింది. నాకు చాలా ఇష్టం. మేము ఇచ్చిన ప్రసాదం తినకపోతుండే. అసలు నువ్వు పుట్టింది ఏ మతంలో అమ్మా, నువ్వు ఈ ఇందులో పుట్టి నువ్వు అందులోకి వెళ్ళి అతను ఏం చేసిండు నువ్వు ఇంత
ఒకప్పుడు మీరు మీ పిల్లల్ని, మీ చెల్లెల్ని అందరినీ కూడా తీసుకుపోయారంట కదా?
తీసుకెళ్ళి వెళ్ళాం, అందరినీ తీసుకెళ్ళాం.
అందరినీ తీసుకెళ్లారు చర్చికి. ఎంతమంది తీసుకెళ్లారు చర్చికి?
మా అక్క వాళ్ళు కూడా వచ్చారు, మా అక్క వాళ్ళ పిల్లలు, మేము, మా చెల్లె వాళ్ళు అందరం వెళ్ళాం వెళ్ళాం.
మీ అక్క వాళ్ళు అందరూ చర్చికి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు మొత్తం చర్చి మనిషి బయటకు వచ్చినట్టే కదా?
బయటకు వచ్చేసినట్టే ఎవరు వెళ్ళట్లేదు. ఇక మా అమ్మనే బయటకు వచ్చిన తర్వాత ఇక మేము అక్కడి దాకా వెళ్ళలేము. ఇక మా అమ్మని మేము మార్చుకున్నాం అనిపించింది.
అంటే ఈ వీడియో ముఖంగా చెప్పేది ఏంటంటే, ఈ భూమి మీద సిగ్గు, శరం, రోషం, పౌరుషం, మానం, మర్యాద లేని వాళ్ళు ఎవరన్నా బతుకుతున్నారా అంటే వాళ్ళు ఫస్ట్ పాస్టర్లు.